అశ్విని, భరణి, కృత్తిక 1వ నక్షత్రం పాదంలో జన్మించినటువంటి జాతకులు. ఈ యొక్క ఫిబ్రవరి 15 నుండి ఫిబ్రవరి 28 వరకు గల పక్ష కాలంలో ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి పై అధికారుల యొక్క అనుకూలత చేత మార్గదర్శకాలు కలుగుతూ ఉంటాయి. తద్వారా మీరు చేసేటటువంటి అన్ని పనుల్లో కూడా ఇతరుల సహకారం లభించడం వలన మానసికంగా ఆనందంగా ఉంటారు. వ్యాపార రంగంలో ఉండేటటువంటి వారికి కూడా మీ యొక్క తోటి వ్యాపారులతో, అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నటువంటి వారిలో కూడా కొంత నూతన ఉత్సాహాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఈ ప్రయాణాలలో అసౌకర్యం అనేటటువంటిది ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఇంతకాలం ఏర్పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత సద్దుమనగడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రస్తుత కాలంలో మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాల చేత అవి కొంత కొలిక్కి రావడానికి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి అన్ని పనులు కూడా జయప్రదంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంది. కాబట్టి కొత్త విషయాలలో నిర్ణయాలు తీసుకునేటటువంటి వారు ఖచ్చితంగా వీరు ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వాటిని ఆచరించవచ్చని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో పరిశీలన చేసేటప్పుడు ఆర్థికంగా కొంచెం శని భగవానుడి యొక్క అనుగ్రహము తక్కువగా ఉండుట చేత ఈ కాలంలో ఆర్థికంగా నష్టాలు చవిచూస్తూ ఉంటారు. అవసరానికి తగిన ధనము అందకపోవడం వల్ల చికాకులకు గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎవరైతే ధర్మ మార్గంలో నిజాయితీగా మంచిగా ఉంటారో వారికి శని యొక్క అనుగ్రహము కలగడము చేత వారికి వచ్చిన కష్టాలు వచ్చినా కొంతకాలానికి తీరిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా శివునికి ఈ యొక్క మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శివునికి అభిషేకాదులు నిర్వర్తించి శివనామస్మరణ చేసినట్లయితే ఏలినాటి శనికి సంబంధించినటువంటి దోష పరిహారం జరగడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి మేషరాశి వారు ఖచ్చితంగా శివారాధనము చేయండి. ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహము చేత కుటుంబ ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. వివిధ మార్గాలలో ఆదాయం సమకూరడానికి అవకాశం ఉంటుంది. స్నేహితుల ద్వారా కానీ బంధువుల ద్వారా కానీ ఈ కాలంలో ఆర్థికంగా కొంత స్థిరత్వం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేసినటువంటి పనులను వాయిదా వేయకుండా ముందుకు చేయడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం చేసేటప్పుడు మీకు ఆ యొక్క కార్యక్రమం జయప్రదంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులలో నూతన ఉత్సాహాలు వెల్లివిరుస్తాయి.
వారు ఉన్నతమైనటువంటి విద్యకు ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులు అందరిలోనూ కూడా ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి ఉత్తీర్ణత శాతం అయితేనేమి, లేని పక్షంలో ఇతర దేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది కొంత ముందుకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఈ కాలంలో మీ మీ నిర్ణయాలు ఆచరణ పెట్టండి, అవి ఖచ్చితంగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే నూతనంగా చేయదలిచినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఈ కాలంలో ప్రారంభించినట్లయితే అవి జయప్రదం అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈ కాలాన్ని ఉపయోగించుకోవడం చాలా ఉపయుక్తంగా ఉంటుంది.